మహానంది క్షేత్రంలో గోవులకు మేతగా అందించే గ్రాసంను ఏజెన్సీ సిబ్బంది తమకు కాసుల మేతగా మార్చుకున్నట్లు విమర్శలు వినిపిస్తున్నాయి. మహానంది క్షేత్రం అక్రమాలకు నిలయంగా మారింది. ఇటీవల పలు అక్రమాలు వెలుగులోకి రావటంతో ఆలయాధికారుల తీరుపై రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తీవ్ర హెచ్చరికలు జారీ చేసిన అక్రమాలు పెరిగిపోతున్నాయి. రాష్ట్ర మంత్రి మహానంది పర్యటనకు వచ్చి అధికారులను హెచ్చరించిన రెండవ రోజే టికెట్ల గోల్మాల్ జరిగింది. పదుల సంఖ్యలో భక్తులకు టికెట్లు ఇవ్వకుండా ఏజెన్సీ సిబ్బంది చేతివాటం ప్రదర్శించారు. ఈ విషయం వెలుగులోకి రావటంతో టికెట్లకు సంబంధించిన ఏజెన్సీ ఉద్యోగిని సస్పెండ్ చేశారు. అయితే మంగళవారం ఆలయం ఆవరణలో మరో సంఘటన గుప్పుమంటోంది. గోవులకు గోగ్రాసం అందించడానికి సిబ్బందిని ఏర్పాటు చేశారు. గోవులకు అందించే ఒక్కొక్క గడ్డి కట్టకు 20 రూపాయలు వసూలు చేస్తారు. అందుకు గాను POC machine ద్వారా టికెట్లు ఇవ్వటం జరుగుతుంది. కానీ మంగళవారం గోశాల పశుగ్రాసం వద్ద విధులు నిర్వహించిన ఏజెన్సీ ఉద్యోగి 50 కట్టలకు ఎటువంటి రసీదు ఇవ్వకుండా చేతివాటం ప్రదర్శించినట్లు బహిరంగ విమర్శలు వినిపిస్తున్నాయి. దీంతో ఆలయంలో విధులు నిర్వహించే ఉన్నత ఉద్యోగి పరిశీలించగా అక్రమాలు జరిగినట్లు గుర్తించారు. ఈ విషయం బయటకు పొక్కకుండా ఆ ఏజెన్సీ ఉద్యోగిని అన్నసత్రంలోకి విధులు మార్చినట్లు విమర్శలు వినిపిస్తున్నాయి. చేతివాటం ప్రదర్శించిన ఏజెన్సీ ఉద్యోగి దేవస్థానంలో విధులు నిర్వహించే ఉన్నత స్థాయి ఉద్యోగికి బంధువు కావటంతో విషయం బయటకు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లు చర్చించుకుంటున్నారు.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.